నాకు అసలు కనబడట్లేదు రారా. చూడు, ఏది కనబడట్లేదు. డాక్టర్ డింగ్రీలు పిలవాలా, డిఎం పిలవాలా? డిఎం పిలవాలా? సరే సరే, ఎవరు వస్తారో చూద్దాం.
డిఎం డిఎం డిఎం.
ఏంటి, ఎవరిక్కడ? ఎవరు మా పిల్లలతో ఆడుకుంటున్నారు? సిగ్గేస్తుందా? అరే సిగ్గుపడుతున్నాడు అంట్రా. మీరు నవ్వకండి రా, సిగ్గుపడతాడు. అరే నవ్వకండి రా. రే మీరు నవ్వితే సిగ్గుపడి మళ్ళీ వెళ్ళిపోతాడు, మన దగ్గరకు రాడరా. గట్టిగా నవ్వకండి, ఓకేనా? నవ్వినా చిన్నగా నవ్వుకోండి మనసులో, ఓకే?
అక్క సిగ్గేస్తుంది అక్క.
అరే ఎందుకు సిగ్గేస్తుంది? చెప్పు చెప్పు చెప్పు, ఇంకా నీ మ్యాటర్ ఏందో చెప్పు చూద్దాం.
అక్క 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 అక్క
చెప్పురా చెప్పురా చెప్పురా. ఇంకొకసారి అన్న అంటే ఒకటి పీకుతా, మంచిగా చెప్పు.
అక్క, మొన్న
చెప్పు. మొన్న ఏమైంది?
నేను 100 మందిని తెస్తా ఉన్నా కదక్క.
నువ్వు ఎవర్రా వీడు? ఎవర్రా? చెప్పు, ఏమైంది నీ కథ?
అక్క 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 చెబుతున్నా, అక్క చెబుతున్నా నేను.
చెప్పురా, చెప్పు. ఒకటి పీకుతా, మంచిగా చెప్పు.
ఓకే అక్క. అక్క అక్క, మరే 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 నేను నేను
చెప్పురా. మరి మరి మరే చెప్పు. నువ్వే నువ్వే
100 మంది కోసం నేనే నేనే నడుచుకుంటూ పోయా అక్క.
నువ్వే నువ్వేరా నడుచుకుంటూ పోయావా? ఎక్కడ తిరిగావు? అందుకనేనా నిన్న సండే స్కూల్కి రాలే నువ్వు? VBSకి వచ్చానా వీడు నిన్న? రాలేదా? మీరంతా వచ్చారా నిన్న? మా పిల్లలు ఎంత బాగా వచ్చారు. అందుకనే నువ్వు ఇట్లా అన్ని ఫ్రాడ్ గేమ్స్ నువ్వు ఆడేది. సరే చెప్పు.
అక్క, నేను నా ఫ్రెండ్స్ తేయడానికి 100 మంది దగ్గరికి వెళ్ళా అక్క.
నువ్వు దానికి 100 మంది దగ్గరికి వెళ్ళావా నువ్వు?
అవునక్క.
ఇప్పుడు మా పిల్లల్ని అడుగుతా. అరే మీరు పోయారా ఎవరి దగ్గర మీ ఫ్రెండ్ని పిలుచుకోవడానికి? అరే ఎవరు పిలుచుకొచ్చారా మీ ఫ్రెండ్ని? మీ చేతులు ఎత్తండి. వాడు వెళ్ళిపోతాడు మరి, వాడు ఆగాడు కదా. ఇప్పుడు చెప్పండి, ఎవరు మీ ఫ్రెండ్స్ని పిలుచుకొచ్చారో మీ చేతులు ఎత్తండి. మీకు నేను చాక్లెట్స్ ఇస్తా, ఓకేనా? ఎవరు పిలుచుకొచ్చారు ఫ్రెండ్స్ని? అరే మళ్ళీ ఇప్పుడు నీ పేరు కూడా అడుగుతాను మళ్ళీ. ఎవరు, నువ్వెవరు పిలుచుకొచ్చావు చెప్పు. ఎవరిని? నన్ను పిలుచుకొచ్చావా? నువ్వెవరు పిలుచుకొచ్చావురా? వెళ్ళిపోతాడు మళ్ళీ వాడు, ఓకేనా? డిఎం నువ్వు వెళ్ళిపోతావు కదా మా పిల్లలు అలా చేస్తే.
అవునక్క.
వాడు వెళ్ళిపోతాడు మళ్ళీ.
అక్క నేను పోతున్నా అక్క.
ఏ పోతురా, రే ఆగురా నువ్వు.
అక్క నేను పోతున్నా అక్క. అక్క బాయ్ అక్క, బాయ్ అక్క, బాయ్ అక్క.
ఏ బాయ్ అనకురా, బాయ్ అంటే వాడు వెళ్ళిపోతాడు. సరే ఓకే డిఎం రా, డిఎం బాయ్ చెప్పు.
హాయ్ పిల్లలు, హలో పిల్లలు, బాయ్ పిల్లలు.
ఏ ఇప్పుడే కదరా నేను చెప్పా బాయ్ చెప్పొద్దని. నేను బాయ్ అంటే వెళ్ళిపోతాడు, బాయ్ చెప్పుకండి ఓకేనా? ఓన్లీ హాయే చెప్పండి. ఓకే డిఎం రా అని పిలవండి. సరేలే కానీ
హాయ్ పిల్లలు, హలో పిల్లలు, బాయ్ పిల్లలు.
మా పిల్లలు బాయ్ చెప్పలేదు, నువ్వు ఇంకా చెప్పు అసలు ఎందుకు వచ్చావు, ఏంటి నీ మ్యాటర్ చెప్పు, అసలు ఏమైంది?
అక్క అక్క, నిన్న నేను మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాక 100 మంది కోసం వెళ్ళాక నేను నడిచి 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 వెళ్ళాక
చెప్పురా చెప్పురా. నిన్న నువ్వు వెళ్ళావు, వెళ్ళావు. చెప్పు, నడిచి నడిచి ఏమైందో చెప్పు, చెప్పురా.
అక్క కాళ్ళు నొప్పులు పుట్టినాయి అక్క.
కాళ్ళు నొప్పులు ఉంటాయా?
అక్క చాలా నొప్పులు పుట్టినాయి అక్క.
చాలా నొప్పులు ఉంటాయా?
అక్క చాలా నొప్పులు పుట్టినాయి
నీకు నొప్పులు పుడితే మేము ఏం చేయాలి? నెక్స్ట్ చెప్పు, చెప్పురా.
అక్క. నేను హాస్పిటల్ పోయా అక్క.
నువ్వు ఏ హాస్పిటల్ పోయావురా?
అక్క అక్క టింగిరి హాస్పిటల్ అక్క.
చెప్పు. ఏంది డాక్టర్ డిగ్రీకా?
అవునక్క, టింగిరి అక్క, టింగిరి
వాడి దగ్గరికి ఎందుకు పోయావురా? నిన్న వాడు వచ్చాడు, మా దగ్గరికి వచ్చాడా? చెప్పు, ఏం చేశాడు నీకు?
అక్క. కాళ్ళ కోసం నొప్పులు పడుతున్నాడు పోతే అక్క వాడు బ్రెయిన్ ఆపరేషన్ చేశాడు అక్క.
కాళ్ళ నొప్పులని హాస్పిటల్ పోతే బ్రెయిన్ ఆపరేషన్ చేశాడంటారా డాక్టర్ డిగ్రీ?
అక్క
చెప్పు, ఉన్న బ్రెయిన్ కానీ దొబ్బిందా నీకు?
అవునక్క.
మొన్ననే నీకు సగం దొబ్బింది, ఇప్పుడు ఉన్నది కూడా పోయిందా?
అక్క నాకు బ్రెయిన్ లేదక్క.
చెప్పురా. బ్రెయిన్ లేదా? తెలుసు నీకు బ్రెయిన్ లేదు కదా. వీడికి బ్రెయిన్ ఉందా? మీకు బ్రెయిన్ ఉందా? ఉందా? సరే చెప్పు. అందుకని చెప్పురా, చెప్పురా.
అక్క అక్క మీ పిల్లలకు కూడా లేదక్క.
అయ్యే మా పిల్లలకు ఉందా? నాకు ఒకటి మిగుతా. మా పిల్లలంతా నిన్ను కొడుతున్నారు చూసావా?
అక్క అయ్యానికి లేదక్క.
చెప్పు. అయాషా, అయాష్ నీకు బ్రెయిన్ లేదరా?
లేదక్క.
వాడుకు లేదంట, నిజమే ఉంది, వాడికి బ్రెయిన్ ఉంది.
అక్క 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 తరుణి కూడా లేదక్క.
చెప్పు, చెప్పురా, చెప్పు. బూనాక,
తరుణి అక్క, తరుణి
ధరణిక,
తరుణి అక్క, తరుణి
తరుణిక కానీ లేదా?
లేదక్క.
సరే ఉంది, మా పిల్లలందరికీ ఉంది.
అక్క అక్క ఉంటే ఉంటే అక్క ఉంటే
చెప్పు, చెప్పురా. ఉంటే ఉంటే
VBS అంటే ఎంత చెప్పండి అక్క.
అరే VBS అంటే ఏంటో తెలుసా నాకు? మా పిల్లలన్నా చెప్పు, చెప్పురా.
అక్క అక్క పిల్లలకు తెలియదక్క.
తెలుసురా మా పిల్లలకి, చెప్పండి ఒకసారి.
అక్క కాదక్క.
చెప్పు, చెప్పు. కాదు ఆగరా. మరి ఏంట్రా చెప్పు.
అక్క టీచర్స్ కూడా తెలియదక్క.
చెప్పు. అరే టీచర్స్కి ఎందుకు తెలియదురా? మా టీచర్స్ అందరికి బాగా మంచిగా తెలుసు.
అక్క పాస్టర్ గారికి కూడా తెలియదక్క.
అరే పాస్టర్ గారికి కూడా తెలీదా? మా పాస్టర్ గారికి కూడా తెలుసు.
అక్క పాస్టర్ గారికి కూడా తెలియదక్క.
చెప్పు. పాస్టర్ గారికి కూడా తెలీదా?
తెలుసురా?
అక్క తెలియదక్క.
తెలుసు.
అక్క తెలియదక్క.
తెలుసురా?
అక్క తెలియదక్క.
తెలుసు. ఓకే, నెక్స్ట్.
అక్క అక్క అక్కడ కూర్చున్న ఆంటీకి కూడా తెలియదక్క.
చెప్పు. ఆంటీ మీకని తెలుసా? తెలుసు కదా, తెలుసు. ఆంటీ కూడా తెలుసు.
అక్క తెలియదక్క.
తెలుసురా?
అక్క తెలియదక్క.
మా పిల్లలు చెప్తారు, ఆగు. రే మీరు చెప్పండి రా. విబిఎస్ అంటే ఏంటి? చూడు, వెకేషన్ బైబిల్ స్కూల్ మా పిల్లలకి ఎంత మంచిగా తెలుసు.
అక్క కాదక్క.
చెప్పు. ఏంటి మరి చెప్పురా.
అక్క కాదక్క. విబిఎస్ అంటే, విబిఎస్ అంటే చెప్పురా?
విబిఎస్ అంటే చెప్పు.
చెబుతున్నా.
చెప్పు.
ఇంకో చెబుతున్నా మరి.
చెప్పురా, నిజంగానే చెప్పు.
ఇంకో నిజంగా చెబుతున్నా. రెడీయా?
రెడీ? రెడీ రెడీ, మేమంతా రెడీ.
అక్క విబిఎస్ అంటే, విబిఎస్ అంటే, విబిఎస్ అంటే?
చెప్పు. విబిఎస్ అంటే? విబిఎస్ అంటే? అరే నువ్వు చెప్తే చెప్పు, లేకపోతే వెళ్ళిపోరా.
అక్క నీకు తెలీదా?
తెలుసురా నాకు, వెకేషన్ బైబుల్ స్కూల్ మా అందరికీ తెలుసా.
అక్క అక్క నీకు బ్రెయిన్ ఉందా?
చెప్పు. నాకుంది, చాలా బ్రెయిన్ ఉంది. నీకుందా?
అక్క నిజంగా ఉందా?
నీకే ఆపరేషన్ జరిగి నీకున్న బ్రెయిన్ కూడా దొబ్బింది.
అక్క నీకు లేదక్క.
ఏ నాకుంది, నువ్వు ఉన్నది చెప్పు మంచిగా చెప్పు.
అక్క విబిఎస్ అంటే, విబిఎస్ అంటే వెజిటేబుల్ బిర్యానీ సెంటర్ అక్క.
విబిఎస్ అంటే? విబిఎస్ అంటే వెజిటేబుల్ రే నీ పొట్ట, నువ్వు ఎప్పుడు నీకు తిండేనారా? తిండి పోతలా ఉన్నావు.
అక్క వెజిటేబుల్ బిర్యానీ సెంటర్ అక్క.
రే విబిఎస్ అంటే వెజిటేబుల్ బిర్యానీ సెంటరా? ఇదిగో ఈ డిఎం, నువ్వు ఇలా గోల చేసి అతి చేసినావు అనుకో, డైరెక్ట్ నువ్వు నరకంలోకి వెళ్తావురా.
అక్క నరకానికి పోవాలా?
చెప్పు. పో, నువ్వు నిన్ను నరకంలో వేస్తాడు పో దేవుడు.
అక్క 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 మొక్కజొన్నలు తీసుకొని పోతా అక్క.
చెప్పు. ఎందుకురా?
అక్క కాల్చుకొని తింటా అక్క.
మొక్కజొన్న తీసుకెళ్ళు, దాంతో పాటు నువ్వు కూడా కాలుతావు, మంచిగా రోస్ట్ అవుతావు.
అక్క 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 అక్క
అపవాది నిన్ను రోస్ట్ చేసుకొని చికెన్ తిన్నట్టు తింటది. వెళ్ళు, నీకు నరకమే కరెక్ట్, వెళ్ళు.
అక్క నేను ఒక్కనే పోనక్క, నందిని కూడా తీసుకెళ్తా అక్క.
ఎవరిని తీసుకెళ్తావు? నందిని? ఏ నందిని, నువ్వు కానీ పోతావా?
అక్క అక్క వర్షం వస్తే అడగక్క.
ఆ పిల్ల రాదు. చెప్పు. వర్ష వెళ్తావా? వర్ష వర్ష రాదంట. ఎవరు మా పిల్లలు ఇక్కడ ఎవరు రారు. మీరు ఎవరైనా వెళ్తారా?
అక్క అక్క
డిఎంకి వెళ్తారా? మీరు చెప్పండి, వెళ్తారా? మా పిల్లలు ఎవరు నీతో పాటు రారు, నీలాగా అల్లరి చెయ్యరు మా పిల్లలు.
అక్క రామ్ చరణ్ గారిని తీసుకెళ్తా అక్క.
రామ్ చరణ్ వెళ్తావరా నువ్వు నరకంలోకి? ఏ వాడు కూడా రాడంట నరకంలోకి.
అక్క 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 ఒక నిమిషం అక్క, ఇప్పుడే వస్తా అక్క, ఇప్పుడే వస్తా అక్క.
ఓకే, వెళ్ళు. ఏ వెళ్ళురా నువ్వు, ఏ వెళ్ళురా.
ఇక్కడే ఉంటావా అక్క? ఇక్కడే ఉంటావా అక్క?
ఇక్కడే ఉంటా నేను.
వెళ్ళొద్దు అక్క, ఇప్పుడే వస్తా అక్క.
వెళ్ళను. ఎల్లు ఎల్లు, ఇంక నువ్వు రాకు, ఎల్లు. చూసారా పిల్లలు, ఈ డిఎం అన్ని అబద్ధాలు చెప్పాడు కదా, చాలా అబద్ధాలు చెప్పాడు కదా. ఫస్ట్ డే ఏం అబద్ధాలు చెప్పాడు చెప్పండి? ఎంతమందిని తెచ్చాడు? ఫస్ట్ డే మీరేం చెప్పారు? మా ఫ్రెండ్స్ తీసుకొస్తా అని చెప్పారా? చెప్పారా? ఎంతమందిని తెచ్చారు? నువ్వు ఒక్కడే వచ్చావా? మంచివాడు నువ్వు. ఓ, నువ్వు ఇద్దరు తెచ్చావా? నువ్వు ఒక్కరు చూడు, చాలా మంది చెప్తాం కానీ చేయం. సో నువ్వు మంచిగా చేసావు. ఇంకా నువ్వు, వావ్, నువ్వు మంచిగా తెచ్చావు. మీరేమన్నా తెచ్చారు? నువ్వు తెచ్చావా?
అక్క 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 అక్క.
చెప్పురా.
అక్క.
మళ్ళీ ఎందుకు వచ్చావురా నువ్వు?
అక్క.
ఎందుకు వచ్చావురా?
మరి అక్క.
చెప్పు. చెప్పు.
నేను నరకానికి పోయేటప్పుడు అక్క.
నువ్వే. చెప్పు.
అక్క.
చెప్పురా.
ఇక్కడ నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు తెలుసా?
ఎవరు నా చెప్పు నీ ఫ్రెండ్స్?
అక్క.
చెప్పు.
నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరు తెలుసా?
ఎవరో తెలీదు నాకు.
నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే అక్క.
చెప్పు.
అక్క.
చెప్పురా.
భరత్ గాడు అక్క.
భరత్ గాడు. నేను పోతావరా డిఎంతో నరకంలోకి?
అక్క.
వాడు రానని రెండు చేతులు ఎత్తుతున్నాడు వాడు, నేను రానని.
అక్క.
చెప్పు.
బెస్ట్ ఫ్రెండ్ ఎక్కడుంటే అక్కడ ఉండాలి కదా అక్క.
అవును.
అందుకని నాతో పాటు వస్తాడు అక్క వాడు.
నువ్వు బెస్ట్ ఫ్రెండ్ వా డిఎం కాడికి? కాదా? వాడు రానంటున్నాడుగా.
అక్క. అక్క.
చెప్పు.
నాకు బెస్ట్ ఫ్రెండ్, నాకు బెస్ట్ ఫ్రెండ్ అక్క అభి గారు కూడా నా బెస్ట్ ఫ్రెండ్ అక్క.
అభినవా?
అభి అభి అభి.
అభి.
అక్క.
అభి.